UPI payment చేయాలంటే మనకు ముందుగా గుర్తొచ్చేవి Google Pay, Phone Pe and Paytm. మొదట్లో గూగుల్ పే వాడేవారికి క్యాష్ బ్యాక్లు ఎక్కువగా వచ్చేవి. దీంతో గూగుల్ పే వినియోగం భారీగా పెరిగింది. అయితే గూగుల్ పేకు సంబంధించి గూగుల్ సంచలన నిర్ణయం తీసుకుంది. గూగుల్ పే సేవలను నిలిపివేయాలని డిసైడ్ అయ్యింది. 2024 జూన్ 4 నుంచి గూగుల్ పే సేవలు అందుబాటులో ఉండవని ఆ కంపెనీ స్పష్టం చేసింది. అయితే ఈ గూగుల్ పే సేవలు అమెరికాలో మాత్రమే మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఇండియాలో గూగుల్ పే సేవలు యథావిధిగా ఉంటాయని కంపెనీ స్పష్టం చేసింది. 3 నెలల తర్వాత అమెరికాలో గూగుల్ పే సేవలు ఉండవు. అయితే గూగుల్ వాలెట్ సేవలు యథావిధిగా ఉంటాయని కంపెనీ వివరించింది. అమెరికాలో గూగుల్ వాలెట్ వచ్చిన తర్వాత గూగుల్ పే వాడకం తగ్గిందట. అందుకే గూగుల్ పే సేవలు నిలిపివేయాలని కంపెనీ నిర్ణయించినట్లు తెలుస్తుంది. గూగుల్ పేకు అమెరికాతో పాటు ఇండియా, సింగపూర్లో భారీగా కస్టమర్స్ ఉన్నారు. గూగుల్ పే సేవలు భారత్, సింగపూర్లో యథావిధిగా ఉంటాయని గూగుల్ ప్రకటించింది. ఇక ఇండియాలో యూపీఐ యాప్ల్లో మొదటి స్థానంలో ఫోన్ పే ఉండగా తర్వాతి స్థానంలో గూగుల్ పే ఉంది. యూపీఐ పేమెంట్లలో భారత్ అగ్రస్థానంలో కొనసాగుతుంది. డిసెంబర్ 11, 2023 నాటికి యూపీఐ లావాదేవీల సంఖ్య 8,572 కోట్లకు చేరుకుంది. యూపీఐ పేమెంట్లు 2017-18 సంవత్సరంలో 1,00,000 కోట్లుగా ఉండగా 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఈ సంఖ్య 139 లక్షల కోట్లకు చేరింది.